Delhi Rajasthan super over match చూస్తున్నప్పుడు ఎవరు గెలుస్తారు అనుకో?
నేనైతే ఢిల్లీ గెలుస్తుంది అనుకున్నా ఆబ్వియస్గా, ఎందుకంటే లాస్ట్ ఓవర్ స్టార్కి ఇచ్చారు కదా, సో అలా.
అదే అంటే సందీప్ శర్మ సరిగ్గా బౌలింగ్ లేదు, అందుకే రాజస్థాన్ ఓడిపోయిందని కొంతమంది అన్నారు, నిజమేనా?
అది కూడా పాయింటే, ఎందుకంటే సందీప్ శర్మ యార్కర్స్ అంతా వేయలేడు. సో
ప్యూర్లీ సందీప్ శర్మ తప్పేలేదు.
అన్ని బౌన్సర్సే ట్రై చేశాడు, సో బౌన్సర్స్ వల్ల ఓడిపోయారు వాళ్ళు మ్యాక్సిమం.
ఓకే ఓకే. ఇప్పుడు ఈరోజు SRH ముంబై ఇండియన్స్ మ్యాచ్ జరుగుతుంది కదా, ఎవరు గెలుస్తారు?
ఆబ్వియస్లీ SRH సపోర్ట్ చేస్తాం కాబట్టి SRH.
ఫేవరెట్ టీమా?
ఫేవరెట్ చెన్నై.
మీ ఫేవరెట్ చెన్నయ్యా? ఓకే. అంటే తలా కంబ్యాక్ ఇచ్చాడు కదా, ఎలా అనిపించింది?
సూపర్, ఎప్పుడన్నా చూడాలనిపిస్తుంది, ఇంకెన్ని ఇయర్స్ ఆడతాడు చూడాలి.
ఓకే. అంటే మొన్నటి వరకు ఆర్సీబీ వాళ్ళు ఫుల్ ట్రాల్ చేశారు కదా, అయిపోయింది ఇక
ట్రోల్స్ వస్తూనే ఉంటాయి బ్రో. కోహ్లీని ట్రోల్ చేస్తారు. IPL అంటేనే ట్రోలింగ్ ఉంటుంది.
ట్రోలింగ్ మొత్తం. ఓకే, ఇప్పుడు మరి ఎవరు గెలుస్తారు SRH ముంబైలో? SRH పక్కా.
SRH
అంటే ఫస్ట్ బ్యాటింగ్ ముంబై వాళ్ళకి వస్తే?
ఫస్ట్ బ్యాటింగ్ అయినా చేసింగ్ మన వాళ్ళు మొన్న చూసారు కదా, 248 ఎంత కొడితే చేసి కొట్టేశారు 5 బాల్స్ అలా.
ఓకే. సో ఈసారి IPL లో ఎవరు కప్పు కొడతారండి? బాగా ఎక్కువ ఎవరి మీద ఉంది?
ఈసారి కప్ అంటే ఎవరికి రా అంటే ఎంత చెన్నై అయినా మన అంటే రాలేని వాళ్ళు కొడితే కొంచెం బెటర్ ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఆర్సీబీ
ఎప్పుడు రెగ్యులర్గా గెలిచేటోళ్ళు ఎట్లన్నా గెలుస్తారు వాళ్ళు.
అది ఆడే విధానం మీద ఉండిద్ది కదా.
అవునవునవును, ముంబైకి 5 ఉన్నాయి, ముంబై 5 ఎన్ని ఉన్నాయి, 6 అనుకుంటా. చెన్నైకి 5 ఉన్నాయి. ఇంకా
పాప ఆర్సీబీకి లేదు కదా ఈసారి కప్ నామ్డే అని ప్రతి సంవత్సరం అంటారు.
ఆర్సీబీ ఒకటే కాదు, ఆర్సీబీకి లేదు, ఇంకా 2-3 టీమ్స్ కూడా లేదు, 4 టీమ్స్ మేబీ లేదు.
ఓకే. సో ఈసారి ఎవరికి ఎక్కువ ఛాన్స్, హై ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి ఈసారి ఉన్న టీమ్స్లో?
హై ఛాన్సెస్ అంటే ఆర్సీబీ, ఢిల్లీ, ఇంకా లక్నో,
కేకేఆర్
కేకేఆర్ కష్టమే.
కష్టమే. ఓకే.